అందరికీ మరనాత. మోషే సుఖోపవాస ధ్యాన కార్యక్రమాలు 25వ రోజు నిర్గమకాండం 25వ అధ్యాయం యొక్క క్లుప్త వివరణ. ప్రత్యక్ష గుడారం మనకు కనబడుతుంది. ఈ 25వ అధ్యాయం 8, 9 వచనాల్లో, నేను వారి మధ్య నివసించినట్లు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను, వాటిలోని ఉపకరణములు దాని రూపమును నేను తెలియచేస్తాను, వాటి ప్రకారంగా మీరు తయారు చేయాలి అని ప్రత్యక్ష గుడారాన్ని గూర్చిన సమస్త విషయాలు కూడా దేవుడైన యెహోవా మోషేతో తెలియచేసినట్లు మనకు కనబడుతుంది. ఈ 25వ అధ్యాయములో ప్రత్యక్ష గుడారములోనికి కావలసిన ఉపకరణములు, వస్తువులన్నీ కూడా ఇశ్రాయేలీయులు ప్రతిష్ఠితార్పణలుగా అర్పణలు వారు తీసుకుని రావాలి. అవి ఏవనగా బంగారము, వెండి, ఇత్తడి, నీల ధూమ్ర రక్తవర్ణములు, సన్నపు నార, మేక వెంట్రుకలు, సముద్ర వత్సల తోళ్లు, పొట్టేళ్ల తోళ్లు, ఇంకా ఎఫోదు, చెక్కు రత్నములు, తైలము, సుగంధ సంభారములు మొదలైనవన్నీ కూడా ఇశ్రాయేలీయులు తేవలసిన అర్పణలుగా మనకు కనబడుతున్నాయి. ఇంకా ఈ 25వ అధ్యాయములో మనము చూస్తే తుమ్మకరతో చేయబడిన మందసము, ఈ మందసము బంగారముతో చేయాలి అని దేవుడైన యెహోవా తెలియజేశారు. 17వ వచనములో కరుణాపీఠము పైన కెరూబులతో చేయబడిన కరుణాపీఠము చేసి మందసము మీద ఉంచగా సమస్త విషయాలు దేవుడు వచ్చి తెలియచేస్తాను అని దేవుడైన యెహోవా మోషేతో సెలవిచ్చినట్లుగా మనకు కనబడుతుంది. 30 వచనములో సముఖపు రొట్టెల బల్ల, జీవాహారము దేవుడే అన్నట్లుగా మనకు కనబడుతుంది. 31లో దీపవృక్షం, దేవుడు వెలుగై ఉన్నారు అని మనకు కనబడుతుంది. ఇవన్నీ కూడా వాటి యొక్క కొలతలు దేవుడు చెప్పిన ప్రకారముగా, మీ ఇష్టం వచ్చినట్లుగా కాదు. దేవుడైన యెహోవా మోషేతో అంటున్నారు, నేను చెప్పినట్లుగా, నేను చెప్పిన కొలతలతో, నేను చెప్పిన రూపముతో, నేను చెప్పిన వస్తువులతో మీరు చేయాలి. అది ప్రత్యక్ష గుడారము, టెబర్నకల్ గుడారము. ఇశ్రాయేలీయులు గుడారములలో నివసించినప్పుడు దేవుడైన యెహోవా నేను కూడా వారి మధ్య గుడారములో నివసించాలి అని దేవుడు ఆశపడినట్లుగా మనకి ఇక్కడ కనబడుతుంది. ప్రత్యక్ష గుడారము ఎంత ప్రాముఖ్యమైనది అని అంటే బైబిల్ గ్రంథం మొత్తంలో 50 అధ్యాయాలలో ఈ ప్రత్యక్ష గుడారాన్ని గురించి చెప్పబడింది. నిర్గమకాండము 13 అధ్యాయాలు, లేవీకాండము 18 అధ్యాయములలో, సంఖ్యాకాండము 13 అధ్యాయములలో, ద్వితీయోపదేశ కాండము 2 అధ్యాయములలో, హెబ్రీయులకు రాసిన పత్రిక 4 అధ్యాయములలో, మొత్తం 50 అధ్యాయములలో ఈ ప్రత్యక్ష గుడారాన్ని గూర్చి చెప్పబడింది. ఈ ప్రత్యక్ష గుడారములో నివసించేది ఎవరు అనగా దేవుడే. మనము కూడా ఆయన దేవాలయమై ఉన్నాము గనక మనము కూడా దేవుని ఆలయములుగా మార్చబడి దేవునిని మహిమపరుద్దాం. అట్టి భాగ్యం దేవదేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.